మిర్చి రైతులకి చెప్పుకోవాలంటే రేట్ల విషయంలో ఇంకా సంక్షోభంలోనే ఉన్నారండి. పెరుగుతాయా తగ్గుతాయా అని ఆ మీమాంసలోనే ఉన్నారు. మిర్చిని కోల్డ్ స్టోరేజ్ లో పెట్టిన రైతులందరూ ఈ ధరల విషయమై పెరుగుదల తగ్గుదల విషయంలో ప్రతిరోజు చర్చాంశంగా చేసుకుంటా ఉన్నారు. ఈ గడిచిపోయిన నెల రోజుల్లో మిర్చి ధర అయితే క్వింటాల్కి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు కూడా పెరిగిన దాఖలాలు ఉన్నాయి. తాజాగా కొన్ని మిర్చి వెరైటీస్ టాప్ రేట్ గా పదిహేను వేల ఆరు వందల రూపాయల దగ్గర కూడా కొనుగోలు జరుగుతా ఉంది. ఇక ఎల్లో మిర్చి విషయానికి వస్తే అది ఎక్కడో ఒకటి రెండు మూడు చోట్ల కనబడుతుందే గాని దాని రేటు మటుకు బాగానే ఉందని చెప్పుకోవాలి. దాని రేటు కింటాకి ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలకు తగ్గడం లేదు, అటుని పెరగడం లేదు. చాలా వెరైటీస్ లో Teja three four one number five రకాలు, డీడీ రకాలకు వచ్చేటప్పటికి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి పదిహేను వేల మూడు వందల వరకు, కొన్ని మార్కెట్లలో పదిహేను వేల ఆరు వందల రూపాయల వరకు కూడా ధర దక్కుతా ఉంది. గుంటూరు మార్కెట్ కన్నా కూడా ఖమ్మం, మధిర మార్కెట్ విషయానికి వస్తే తేజ రకానికి వచ్చేసి ఒక మూడు వందల రూపాయలు అదనంగా రేటు పలుకుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో తేజ మిర్చిలో కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి బయటకు వస్తా ఉంది. ఇక మిర్చిలో ఎన్ని టిక్కీలు స్టాక్స్ ఉన్నాయనే విషయానికి వెళ్తే రాబోయే రోజుల్లో మిర్చి ధర పెరుగుతుందా, ఇంకా ఇలాగే కోల్డ్ స్టోరేజ్ కి ఎగబడి వేస్తారా అనే విషయానికి వెళ్తే అసలు గుంటూరు మిర్చి యార్డ్ అనేది ఆసియాలోనే అతి పెద్ద మిర్చి యార్డు అని చెప్పుకోవాలి. ఈ మిర్చి యార్డుకు సమీపంలో ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజ్ల విషయంలో నలభై లక్షల టిక్కీల మిర్చి స్టోరేజ్ ఉందని చెప్తా ఉన్నారు. ఇక గుంటూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయి. పల్నాడు, దాచేపల్లి, నర్సరావుపేట, చిలకలూరుపేట అయితేనేమి చాలా ప్రాంతాల్లో కోల్డ్ స్టోరేజ్లు ఎక్కువగా ఉన్నాయి. ఇలా గుంటూరు జిల్లాకు సంబంధించి అరవై ఐదు టిక్కీల మిర్చి స్టాక్ ఉందని చెప్తా ఉన్నారు. అదే విధంగా కృష్ణా జిల్లాకు సంబంధించి కూడా కోల్డ్ స్టోరేజ్లు ఎక్కువగానే ఉన్నాయి. అక్కడ ఐదు లక్షల మిర్చి టిక్కీల స్టాక్స్ అయితే ఉన్నాయట. ప్రకాశం జిల్లాకు వెళ్తే ఉన్న కోల్డ్ స్టోరేజీల్లో దాదాపుగా నాలుగు లక్షల టిక్కీల మిర్చి స్టాక్ ఉందట. ఇక వరంగల్ మార్కెట్, మధిర మార్కెట్, హైదరాబాద్ నగరానికి సంబంధించి కోల్డ్ స్టోరేజీల్లో దాదాపుగా నలభై రెండు లక్షల టిక్కీల మిరప స్టాక్ ఉంది. ఇక మన రాష్ట్రం కాకుండా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి వెళ్తే పెద్ద ఎత్తున స్టాక్ ఉందని చెప్తున్నారు. గతంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా మధ్యప్రదేశ్ లో విపరీతంగా మిర్చి సాగు చేయడం జరిగిందట. ఎందుకంటే అక్కడ కూలీ రేట్లు చాలా తక్కువ మధ్యప్రదేశ్ లో. ఆంధ్రప్రదేశ్ సంబంధించి, తెలంగాణకు సంబంధించి ఒక రోజు మిర్చి కొయ్యాలంటే కనుక కూలీ నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు కూలీ ఇవ్వాల్సి ఉంటుంది. అదే మధ్యప్రదేశ్ లో నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు మాత్రమే అని చెప్తా ఉన్నారు. మధ్యప్రదేశ్ లో సాగర్ జిల్లాలో పెద్దగా నీటిపారుదల సదుపాయం ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో మిర్చి సాగు అయితే గణనీయంగా పెరిగిందని చెప్తా ఉన్నారు. కొత్త ప్రాంతాలు కాబట్టి మిర్చికి దిగుబడి గాని క్వాలిటీ గాని బాగా వస్తా ఉందట. ఢిల్లీ మార్కెట్ కు దగ్గరగా ఉండడం కూడా ప్లస్ పాయింట్ అని చెప్తా ఉన్నారు. నార్త్, ఉత్తరాది రాష్ట్రాలు కూడా చాలా దగ్గరగా ఉంటుంది కనుక ప్రయాణ ఖర్చులు కూడా వ్యాపారస్తులకు కలిసి వస్తుందని చెప్తా ఉన్నారు. బంగ్లాదేశ్ కు ఎక్స్పోర్ట్ చేయాలన్నా కూడా మనతో పోల్చుకుంటే వారికి చాలా దగ్గర. ముందుగా ఆ ప్రాంతంలో మిర్చి అంతా అయిపోయిన తర్వాతనే గుంటూరు, ఖమ్మం, వరంగల్, మధిర ఈ ప్రాంతాలకు వస్తారని చెప్తా ఉన్నారు. ఇక షిప్పింగ్ ద్వారా ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకైతే ఆంధ్రప్రదేశ్ అనుకూలం అని చెప్తా ఉన్నారు. చైనాకి, బంగ్లాదేశ్ కి ఎక్స్పోర్ట్ చేయాలన్నా శ్రీలంకకు కూడా షిప్పింగ్ ద్వారా పంపడమే మేలని చెప్తా ఉన్నారు. కర్ణాటక రాష్ట్రానికి వెళ్తే అక్కడ కూడా దాదాపు నలభై లక్షల టిక్కీలు మిర్చి స్టాక్ ఉందని చెప్తా ఉన్నారు. మొత్తం మీద కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్ సంబంధించి ఇన్ని రాష్ట్రాల్లో కలిపి రెండు కోట్లకు పైబడి టిక్కీలు మిర్చి స్టాక్ ఉందని చెప్తా ఉన్నారు. గుంటూరు మిర్చి యార్డులో ప్రతిరోజు లక్ష టిక్కీల మిర్చి అమ్మకాలు జరుగుతున్నాయని చెప్తా ఉన్నారు. ఖమ్మం, మధిర, ఖమ్మము, హైదరాబాద్ కు సంబంధించి ఒక డెబ్బై వేల టిక్కీలు సేల్ జరుగుతోందట. కర్ణాటకకు సంబంధించి బ్యాడిగి మార్కెట్ లో నలభై వేల టిక్కీల మిర్చి సేల్ అవుతోందని చెప్తున్నారు. మధ్యప్రదేశ్ మార్కెట్ కు సంబంధించి లక్ష యాభై వేల టిక్కీలు అక్కడ అమ్మకాలు జరుగుతూ ఉన్నాయట. దాదాపుగా ప్రతిరోజు మూడు నుంచి నాలుగు లక్షల టిక్కీలు అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి మార్కెట్లలో. ఈ విధంగా రాబోయే మూడు నెలల్లో కొత్త సరుకు వచ్చే అవకాశం లేదు కాబట్టి, డిసెంబర్ లో కొత్త స్టాక్ వచ్చినా కూడా చెప్పుకోదగిన స్థాయిలో రాదు కాబట్టి, ఇక నూట ఇరవై రోజుల పాటు ప్రతిరోజు మూడు లక్షల టిక్కీలు సేల్ అయితే కనుక మార్కెట్ యార్డుల్లో దేశీయ అవసరాలకు గానీ, చైనా, బంగ్లాదేశ్, శ్రీలంక ఇతరత్ర దేశాలకి ఎక్స్పోర్ట్ రూపంలో గానీ ఎక్స్పోర్ట్ అయితే జరుగుతా ఉంది. ఈ విధంగా అవసరాల నిమిత్తం సేల్ అవుతా ఉంటాయి. ఈ నూట ఇరవై రోజులకు సంబంధించి రోజుకి మూడు లక్షల టిక్కీల లెక్కన మూడు కోట్ల అరవై లక్షల టిక్కీలు మిర్చి అవసరం పడుతుందని చెప్పేసి అంచనా వేస్తా ఉన్నారు. ప్రస్తుతానికి మార్కెట్ లో షార్టేజ్ ఉంది. సాగు విస్తీర్ణం కూడా భారీగా తగ్గబోతా ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా మిర్చికి రాబోయే రోజుల్లో డిమాండ్ ఉంటుంది అనేది రైతులు పూర్తిగా నమ్ముతున్నారు. ఇప్పుడున్న ధరల్లో అయితే రైతులు అమ్మడానికి సిద్ధంగా లేరు. మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల దాకా రేటు టచ్ అయితే కనుక కొంతమంది రైతులు మిర్చి వాటి నుంచి బయటికి తెచ్చి అమ్మకానికి పెడతారు. ఒకవేళ ఇరవై వేలకు పైబడి కానీ ధర తగిలితే గనక అరవై శాతం నుంచి డెబ్బై శాతం మంది రైతులు మొత్తం మిర్చిని బయటికి తీసి అమ్మేస్తారు. ఇక ఇరవై రెండు వేలకు పైబడి ఇరవై నాలుగు వేలు అటు తగిలిందంటే మొత్తం మిర్చి మార్కెట్ లో ఉన్న కోల్డ్ స్టోరేజ్లన్నీ ఖాళీ అవుతాయని కూడా అంచనా వేస్తా ఉన్నారు. నవంబర్ వరకు ధరలు పెరిగే అవకాశమే కనబడతా ఉందని ఎగుమతిదారులు, మిర్చి రైతులు, నిపుణులు చెప్తా ఉన్నారు. ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ కూడా ఏమాత్రం తగ్గడం లేదు. రైతు సోదరులు అయితే ప్రస్తుతం ఉన్న ధరల్లో అత్యవసరమైన రైతులు కొంతమంది మాత్రమే మార్కెట్ యార్డ్ నుంచి బయటకు తీసి అమ్ముకుంటున్నారు కానీ చురుగ్గా అయితే బయటకు తీయడం లేదు. ఎక్స్పోర్ట్స్ కావాల్సిన క్వాలిటీ సరుకు కూడా దొరకడం లేదు. దాని కారణంగా వచ్చే వారంలో మరొకసారి రేట్లు పెరిగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా రేట్లు జంప్ అయ్యే అవకాశం కనబడతా ఉన్నాయి. రాబోయే రోజుల్లో మిర్చి మార్కెట్ యార్డులలో రేట్ల విషయంలో, విస్తీర్ణ విషయంలో, ఎక్స్పోర్ట్ విషయంలో ఏదైనా అప్డేట్ వచ్చా మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.